అనవసరంగా ఆవేశపడ్డాడు కొడుకు టీసీ తీసుకొని వెళ్ళిపోయాడు అదేంటో చెప్తాను వినండి ప్రేయర్ తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి పిల్లలందరూ లేట్ కమర్స్ అందరూ బయట వెయిట్ చేస్తుంటే ప్రేయర్ కంప్లీట్ చేసుకొని నైన్ టెన్కి ప్రిన్సిపల్ గారు బయటకు వచ్చి ఎవరెవరైతే లేట్గా వచ్చారో వాళ్ళని క్వశ్చన్ చేస్తూ నార్మల్గా వాళ్ళ చేత గుంజలు చూపిస్తుంటే ఈ లోపల ఒక తండ్రి నైన్ ఫిఫ్టీన్కి వాళ్ళ కొడుకుని దింపేసి కార్ రివర్స్ చేస్తూ వాళ్ళ కొడుకు బయటే ఉన్నాడని తెలిసి మళ్ళీ కార్ బయటకు వచ్చి ప్రిన్సిపల్ గారిని అడిగారు సార్ పిల్లల్ని పంపించవచ్చు కదంటే లేదు సార్ వీళ్ళు లేట్ కమర్స్ కొద్దిసేపు ఆగి నేను పంపిస్తాను సార్ అంటే ఈ లోపల అక్కడ ఆర్గ్యుమెంట్ జరిగి ఆయన ఆవేశపడుతూ లేట్ అయితే మాత్రం పిల్లలు బయట ఎండలో నిలబడతారా లోపల పంపించండి అనేసరికి ఆయన ఆవేశాన్ని చూసి ప్రిన్సిపల్ గారు ఏం మాట్లాడకుండా వెంటనే అని పిలిచి టీసీ ఫామ్ తీసుకురమ్మని చెప్పి టీసీ ఫామ్ ఫిల్ చేసి అబ్బాయి తండ్రికి ఇచ్చేసాడు అప్పటిదాకా వాయిస్ రైజ్ చేసిన తండ్రి సడన్ గా వాయిస్ తగ్గించి అదేంటి సార్ టీసీ ఇస్తున్నారంటే సార్ చదువు ఎక్కడ నేర్పించవచ్చు కానీ పిల్లలకి నేర్పించాల్సింది ఈ వయసులో డిసిప్లైన్ అందులో లేటు వచ్చారు కాబట్టి నేను ఆ డిసిప్లిన్ ఈ స్కూల్లో ఈ వయసులో నేర్పించకపోతే రేపు పెద్ద వాళ్ళు ఎక్కడ నేర్చుకోలేరు అటువంటి డిసిప్లిన్ నేను నేర్పిస్తుంటే ఇంతమంది పిల్లల ముందు మీరు నన్ను క్వశ్చన్ చేశారంటే ఇటువంటి పేరెంట్స్ నాకు వద్దు సార్ అని చెప్పి టీసీ ఇచ్చేసి పంపించేశారు చూసాలందరూ ఒక క్వశ్చన్ అడుగుతాను మీలో ఎంతమంది చిన్నప్పుడు స్కూల్కి లేటు వెళ్ళి లేటు వచ్చినందుకు పీఈటి సార్ చేత దెబ్బలు తిని ఆ తర్వాత అక్కడ గోడ కుర్చియో లేకుంటే గుంజిళ్ళు తీసి పనిష్మెంట్ తీసుకొని ఆ రోజు డిసిప్లిన్ నేర్చుకున్నారు కాబట్టి ఈ రోజు సమాజంలో గౌరవంగా ఉన్నాం ఈ జనరేషన్కి ముఖ్యంగా కావాల్సింది టెక్నాలజీ చదువు అదంతా సెకండరీ ఫస్ట్ కావాల్సింది డిసిప్లిన్ అండి అది నేర్పించే బాధ్యత అటు తల్లిదండ్రులు ఇటు స్కూలు ఖచ్చితంగా తీసుకోవాలి ఆ డిసిప్లిన్ చిన్నప్పుడు రాకపోతే పెద్దయ్యాక అసలు రాదండి దీని మీద మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి వీలైనంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి